పామరుడైన నన్ను దేవుడు ఎందుకు పిలిచాడు? యెషయా గ్రంథంలో తెలియజేస్తూ ఉంది, విగ్రహములు నిర్మించు వారందరూ మాయ వంటి వారు, వారికి ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనములు, తామే అందుకు సాక్షులు. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే విగ్రహములు నిర్మించి వారందరూ మాయ వంటి వారని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఒకప్పుడు విగ్రహములను నిర్మించి అవే నిజమైనటువంటి రక్షణ అనుకుని వాటిల్ని ఆ విగ్రహాలని ఆడించి ఊళ్ళంట తిప్పి ఆడించేటువంటి నన్ను దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు? దేవుడి యొక్క ప్రణాళిక ఏంటి? దేవుడి యొక్క ఉద్దేశం ఏంటి? అదే ప్రకారంగా ఈరోజు బైబిల్ గ్రంథం పట్టుకుని చదవటానికి గల ఉద్దేశం ఏమిటి? బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే దేవుడు కావాలని చెప్పి ఎంతోమంది పామరులు అనేటువంటి వారిని పిలుచుకున్నారు. దాంట్లో మొట్టమొదటిగా పేతురు అనేటువంటి వ్యక్తి కూడా చేపలను పట్టేటువంటి పామరుడే నాలాగా. ఎందుకంటే నేను కూడా అనేక రకాలైనటువంటి మరి ఆలోచనలతోటి బ్రతుకుతూ విగ్రహాలను ఆడించేటువంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను అనుకోకుండా దేవుడు నన్ను పిలిచాడు. దానికి ప్రతిఫలంగా ఈరోజు బైబిల్ పుచ్చుకుని సువార్త ప్రకటించేటువంటి అవకాశం నాకు దొరికింది. అదే నాకు గొప్ప రక్షణ అని చెప్పి నేను ఆలోచన చేస్తున్నాను. పరిశుద్ధుడ, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకుని ప్రార్థన చేస్తున్న ప్రతిఫలం దయచేయండి తండ్రి. ఈరోజు ఈ స్థలంలో కొద్దిసేపు మాట్లాడటానికి మీకు ఇష్టమైనది మాట్లాడించండి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యవాక్కుని మీరు బయలుపరిచి ఏమీ తెలియనటువంటి నా ద్వారా కొంతమందికి రక్షణ సువార్త అందించేటువంటి మార్గాన్ని మాకు దయచేయమని చెప్పి మీ శ్రేష్టత, మీ ప్రసన్నత, మీ కనుదృష్టి, మీ ప్రభావాలన్నీ కూడా ఈ సమయంలో నాపై ఉంచి మాట్లాడించమని చెప్పి అతి ఘనమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి టీవీ ప్రేక్షకులకు నా శుభవందనములు. బైబిల్ గ్రంథము నుంచి న్యాయాధిపతుల గ్రంథములో మనం కొన్ని మాటలు మాట్లాడుకున్నాం గత కొన్ని వారాల నుంచి. న్యాయాధిపతుల గ్రంథము నుంచి న్యాయాధిపతులంటే యెహోషువ మరణం మొదలుకొని సంసోను మరణం వరకు 13 మంది న్యాయాధిపతులు మనకి కనపడతా ఉన్నారు. మొట్టమొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు మొదలుకొని మరణించినటువంటి సంసోను ఈరోజు మనం గుర్తు చేసుకుని ముందుకు సాగుదాం. 308 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చూసుకున్నటువంటి న్యాయాధిపతుల గ్రంథం మనం చూసినట్లయితే ఈ 308 సంవత్సరాలలో ఒక్కొక్క న్యాయాధిపతి ఒక్కొక్క రకమైనటువంటి మార్గంలో సంచరించి కొంతమంది దేవునికి ఇష్టలుగా కొంతమంది అన్య సాంప్రదాయానికి పెంచి పోషించినట్లుగా మనం గత కొన్ని వారాలుగా చూసుకుంటూ వస్తూ ఉన్నాము. సంసోను మరణము తర్వాత రాజు లేనటువంటి, న్యాయాధిపతి లేనటువంటి వ్యవస్థ ఏర్పడినట్లుగా ఈ బైబిల్ గ్రంథములో మనం చూసుకుంటూ ఉన్నాము. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎందుకంటే యజమానుడు లేనటువంటి కుటుంబం ఏ రకంగా ఉంటుందో మనకు తెలుసు. ఆ యజమానుడు లేనటువంటి కుటుంబం ద్వారాగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి అభివృద్ధి చెందుతారో కూడా మనకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము నుంచి చూసినట్లయితే సంసోను మరణించిన తర్వాత సరైనటువంటి నాయకత్వం లక్షణాలు లేనటువంటి వ్యవస్థగా మనం చూస్తూ ఉన్నాము. అలాంటి టైంలో వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి మార్గంలో సంచరించి ఇజ్రాయేలు ప్రజలు దేవుడిని మర్చిపోయినట్లుగా మరి ఎన్నో రకాలైనటువంటి సాంప్రదాయాలు, ఎన్నో రకాలైనటువంటి విగ్రహారాధనలు, ఎన్నో రకాలైనటువంటి వాళ్ళ యొక్క హావభావాలతోటి జీవితాన్ని ఎల్లబుచ్చుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఈరోజు మరి రక్షణ లేనటువంటి ఇజ్రాయేల్ ప్రజలకి రక్షణ కలిగించడానికి దేవుడు ప్రణాళిక ఏ రకంగా ఉందో బైబిల్ గ్రంథంలో మనకు చాలా శ్రేష్టముగా స్పష్టముగా తెలియజేస్తూ ఉంది. దాన్నే మనం సమూయేలు గ్రంథంలో సమూయేలు చరిత్రను మనం ఒకసారి చూసుకుని సమూయేలుని ఏ రకంగా ఆ దేవాతి దేవుడైన దేవుడు ఈ లోకానికి ఏ రకంగా రప్పించాడో బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేసింది. సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయం నుంచి మనం చూసుకున్నట్లయితే సమూయేలుకు ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం బైబిల్ గ్రంథము ద్వారాగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే సమూయేలు ఈ రక్షణ లేనటువంటి ఇజ్రాయేలు ప్రజల కోసం చేసినటువంటి త్యాగ ఫలితం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సమూయేలు చేసినటువంటి ఫలితానికి ప్రతిఫలంగా మరి చెదిరిపోయినటువంటి జనాంగాలని పోగు చేయటానికి గొప్ప అవకాశం ఇచ్చి ప్రతి స్థలంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలకి రక్షణ కలగాలనేటువంటి ఉద్దేశముతోటి ఆ నిజమైనటువంటి దేవుడు, ఏకైక దేవుడు, ఆ యెహోవా దేవుడికి మరి దాసులు అవ్వాలని చెప్పి ప్రతి స్థలంలో ఉన్నటువంటి అవిశ్వాసంలో కూరుకుపోయినటువంటి విశ్వాసులందరినీ కూడా ఏకం చేయటానికి సమూయేలు చేసినటువంటి ప్రయత్నం ఎంతో గొప్పదని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. అలాగే అసలు సమూయేలుని ఏ రకంగా, సంసోనిని ఏ రకంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో మనం చూసాం. సంసోని తన యొక్క మరి ఆలోచన చొప్పున సంసోనికి అవకాశం ఇచ్చాడు, ఈ లోకంలోకి వచ్చి ప్రజలను రక్షించాలనేటువంటి ఉద్దేశంతో. అలాంటి అవకాశం ఇచ్చినటువంటి సంసోను చివరికి కామాతురత కలిగినటువంటి వాడై జీవితాన్ని కోల్పోయాడు సంసోను. అలాగే ఇజ్రాయేల్ ప్రజలకి రక్షణ లేనటువంటి టైంలో ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూసినట్లయితే గొప్ప అవకాశాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. అది కంటికి కనపడినటువంటిది, మనం చూసినా మనకు తెలియనటువంటిది. ఇక్కడ దేవుడిచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఒక గొప్ప ఘనత అనేటువంటిది మనం ఈరోజు చూస్తూ ఉన్నాము. అదే ప్రకారంగా బైబిల్ గ్రంథము నుంచి చూసినట్లయితే ఇక్కడ బైబిల్ గ్రంథంలో సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుకుని మనం ముందుకు సాగుదాం. సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఎఫ్రాయిము మన్యమందు రామాతాయి మెచ్చీపు పట్టణపు వాడు ఒకడుండెను, అతని పేరు ఎల్కానా.
మెప్సీబు పట్టణపు వాడు, అతని పేరు ఎల్కానా. అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జననమైన యెరోహాము కుమారుడు.
అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఏలీహునకు జననమైన యెరోహ కుమారుడు.
అతనికి ఇద్దరు భార్యలు.
అతనికి ఇద్దరు భార్యలుండిరి.
వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా.
వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా.
పెనిన్నాకు పిల్లలు కలిగిరి, కానీ హన్నాకు పిల్లలు లేకపోయిరి.
పెనిన్నాకు పిల్లలు కలిగిరి, కానీ హన్నాకు పిల్లలు లేకపోయిరి. బైబిల్ గ్రంథము ద్వారాగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మనకి చాలా విచిత్రంగా ఉంటాయి మనం తెలుసుకోగలిగినట్లయితే. మరి హన్నాకు పిల్లలు లేకుండా ఉన్నారు. పెనిన్నా అనేటువంటి మరి రెండవ భార్యకి పిల్లలు కలిగినట్లుగా మరి ఆ భార్య ఎంతో సుఖ సంతోషాలతో ఆ పిల్లలని పోషించుకుంటూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అలాగే హన్నా అనేటువంటి జీవితం ఏ రకంగా మారిపోయిందో చూడండి, విచిత్రంగా మారిపోయింది. పిల్లలు లేక గొడ్రాలుగా ఈ లోకములో దిగడిపోతాననేటువంటి ఉద్దేశంతోటి హన్నా యొక్క మనోభావం ఎంతకంటే మనోభావం దెబ్బతిని ఎంతో దుఃఖముతోటి జీవితాన్ని గడుపుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటాం ఈ గ్రంథంలోను. చూడండి, పిల్లలు లేనటువంటి జీవితం ఎలాంటిదో, పిల్లలు లేకపోతే ఈ సమాజంలో ఎన్ని రకాలైనటువంటి బాధలు అనుభవించాలో, పిల్లలు లేనటువంటి జీవితం ఏ రకంగా సూటిపోటి మాటలతోటి ముందుకు సాగుతుందో మనకి బాగా తెలుసు. అలాంటి సమయంలో ఈ సమయంలో మనం చూసినట్లయితే హన్నా యొక్క జీవితం విచిత్రంగా మారిపోయింది. అది కూడా ఒక దేవుని యొక్క ప్రణాళిక అని చెప్పి మనం ఆలోచన చేసుకోవచ్చు. దేవుని యొక్క ప్రణాళిక ఎంతో అద్భుతమైనటువంటి రీతిగా ఉంటుంది. దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగా మనం చూసినట్లయితే మరి దేవుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం కూడా ఇక్కడ మనకి కనపడతా ఉంటుంది. ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా చూసినట్లయితే హన్నా యొక్క జీవితం ఈ రకంగా మారటానికి గల కారణం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 4వ వచనంలో కనపడతా ఉంది. చూడండి, ఇక్కడ 4వ వచనం నుంచి మనం ముందుకు సాగుదాం.
ఎల్కానా తాను బలి అర్పణ చేసిన నాడు తన భార్యయగు పెనిన్నాకును దాని
ఎల్కానా తాను బలి అర్పణ చేసిన నాడు తన భార్యయగు పెనిన్నాకును దాని కుమారులకును
కుమార్తెలకును పాలు ఇచ్చుచు వచ్చిన గాని హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు రెండు పాలు ఇచ్చుచు వచ్చెను.
కుమార్తెలకును పాలు ఇచ్చుచు వచ్చెను గాని అన్న తనకు ప్రియముగానున్నందున ఆమెకు 2 పాలు ఇచ్చుచు వచ్చెను.
యెహోవా ఆమెకు సొంతు లేకుండా చేసెను.
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను.
యెహోవా ఆమెకు సొంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను.
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వెరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని బాధలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టేటువంటి సమాజం కూడా కనపడతా ఉంటుంది. మనకి కొన్ని సందర్భాలలో బాధలు వేదనలో నిమగ్నమైనటువంటి వారిని మన సమాజం కూడా ఇబ్బందులు పెట్టి అనేక రకాలైనటువంటి బాధలకు గురి చేసి రకరకాలైనటువంటి బాధలతోటి హింసించుతూ ఉంటుంది. అలాగే మరి హన్నా జీవితం కూడా అలా మారిపోయింది. ఎందుకంటే ఒక గొడ్డురాలుగా దిగడిపోతానేమో అనేటువంటి ఆలోచన, బాధ, ఆవేశము, మనసులో తిష్ట వేసుకున్నటువంటి ఆ అపోహలతోటి జీవితం అంతా వ్యర్థముగా మరి గడుపుతూ ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. అలాగే హన్నా యొక్క జీవితం ఆ రకంగా మారిపోవటానికి అది మనం అనుకున్నట్టు మరి పిల్లలు లేకపోవటానికి గల కారణం కూడా అక్కడ దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం అని చెప్పి ఇక్కడ మనం తెలియబడతా ఉంది. దేవుడే అక్కడ పిల్లలు లేకుండా చేశాడని చెప్పి బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం కూడా మనకి తెలియజేస్తూ ఉంది. అలాంటి అన్నా యొక్క జీవితం చూసినట్లయితే అన్న ఏ రకమైనటువంటి బాధలు అనుభవించుతూ ఉందో ఒకసారి మనం చూసినట్లయితే 9వ వచనంలో కనపడతా ఉంది చూడండి. 9వ వచనంలో కనపడతా ఉంది చూడండి.
వారు షిలోహులో అన్నపానము పుచ్చుకొనిన తరువాత
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత అన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షవరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిట నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసి కొనెను.
హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలునైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలునైనా నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుని.
చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారా చూసినట్లయితే ఒక విచిత్రమైనటువంటి మొక్కుబడి మనకి కనబడతా ఉంది. ఇక్కడ మరి నాజీరు చేయబడటం, ఎందుకంటే క్షవరపు కత్తి ఎన్నటికీ రానియకుండా, తల మీదకి రానియకుండా తీర్మానం చేసుకుంది. చూడండి, అక్కడ మరి న్యాయాధిపతుల గ్రంథంలో 13వ అధ్యాయంలో దేవుడే ఒక తీర్మానాన్ని ఇచ్చాడు. ఎందుకంటే నీకు ఒక కుమారుడు పుడతాడు, ఆ కుమారుడికి నీవు ఏ రకంగా కూడా క్షౌరపు కత్తి వేయకోకుండా ఆ కుమారుడికి కావాల్సినటువంటి మీ సంరక్షణలో చక్కటి అవకాశం ఇచ్చి చక్కగా పెంచమని చెప్పి ఒక అవకాశం ఇచ్చాడు. కానీ ఆ క్షవరపు కత్తి వేయకూడదనుకునేటువంటి కుమారుడు దేవుడు ఆలోచన ప్రకారంగా నడిచాడు అంటే నడవలేదు. కానీ ఇక్కడ అన్న ఆలోచన, ఎందుకంటే నాకు కుమారుడిని ఇస్తే నీకు అర్పించుతానని చెప్పి అంటా ఉంది. చూడండి, ఎందుకంటే మనిషి యొక్క మనోభావాలను మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనం కొన్ని కొన్ని సందర్భాలలో ఆలోచించుకోకుండా హామీలు ఇస్తూ ఉంటాం. ఆలోచించుకోకుండా హామీలు ఇచ్చి ఎదటి వారిని ప్రలోభాలు పెట్టడానికి చూస్తూ ఉంటాం. కానీ అన్నా దేవునికి మరి ప్రలోభాలు పెట్టాలనేటువంటి ఆలోచనతో అంటుందో, లేకపోతే తన మనసులో తిష్టవేసినటువంటి ఆ దుఃఖముతోటి ఆ బాధలతోటి మొక్కుకుంటుందో అని మనం ఆలోచన చేసినట్లయితే మరి బహు దుఃఖాక్రాంతురాలైన ఉందని చెప్పి బైబిల్ గ్రంథంలో తెలియజేస్తూ ఉంది. బహు దుఃఖము కలిగినటువంటి వ్యక్తులు ఎలాగుంటారో ఇక్కడ మనకి బాగా కనపడతా ఉంది. చూడండి ఒకసారి, మరి నాకు కూడా బహు దుఃఖము కలిగింది, బహు వేదనలను బహు బాధలలోను కన్నీటు మరి దారలు కారిపోతా ఉన్నాయి. ఎందుకు కారిపోతా ఉన్నాయి అంటే నా జీవితం కూడా కొన్ని రకాలైనటువంటి బాధలు కలిగినాయి. ఎందుకంటే అన్య సాంప్రదాయములో ఉండి ఒక దేవతని ఊరేగించి ఆ దేవతే నిజమైనటువంటి రక్షణ అనుకుని నేను ఆ దేవత పరిచర్య చేసేటప్పుడు ఈ సమాజంలో జరిగినటువంటి అలజడ అపోహల వల్ల జీవితం ఎంతో మరి భయ భ్రాంతులకు గురైపోయి ఎన్నో బాధలు అనుభవించి ఎంతో దుఃఖముతోటి మరి వల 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 ఏడ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దుఃఖము మనిషి యొక్క జీవితాన్ని విచిత్రముగా మార్చివేయగలదు. ఆ దుఃఖములో మనిషి యొక్క జీవితం కూడా నాశనం అయిపోకూడదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. హన్నా దుఃఖము వల్ల కలిగినటువంటి ఫలితం ఏమిటి అంటే ఇజ్రాయేలు ప్రజలకి మంచి మరి ఒక యాజకుడిగా, ఒక న్యాయాధిపతిగా, ఒక మంచి ప్రవక్తగా దేవుడు అవకాశం ఇచ్చినట్లుగా మనం ఎదర చూస్తూ ఉంటాం. అలాగే నాకు కలిగినటువంటి దుఃఖములో ఏం కలిగిందంటే ఏ నిజమైనటువంటి యేసు వైపుకి మళ్ళటానికి అవకాశం వచ్చింది. నాకు కలిగినటువంటి ఆ విగ్రహార్పితమైనటువంటి సేవను మానేసి ఆ యేసు ప్రభు యొక్క సేవ చేసేటువంటి అదృష్టం, యేసు ప్రభు యొక్క మాటలు చెప్పేటువంటి అదృష్టం మరి కలిగింది. ఎందుకంటే ఆ దుఃఖములో అనేక రకాలైనటువంటి మరి మేలులు జరుగుతాయి, కీడులు కూడా జరుగుతాయి. కొంతమంది దుఃఖముతోటి మరణానికి దగ్గరైపోతారు, కొంతమంది దుఃఖముతోటి జీవితాన్ని వ్యర్థముగా మార్చుకుంటారు, కొంతమంది దుఃఖముతోటి గొప్ప ప్రణాళికబద్ధంగా ముందుకు నడుస్తారని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం మనకి మరి సాక్ష్యం ఇస్తూ ఉంది. అలాగే బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసినట్లయితే ఈ దుఃఖము మామూలు దుఃఖము కాదు. ఇక్కడ బైబిల్ గ్రంథములో వాక్యం తెలియజేస్తూ ఉంది, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చను. ఒక మాదిరిగా కాదు, ఎందుకంటే ఆ వేడ్పులో ఎంతో దేవుని వైపుకు చూసి వేడిస్తూ ఉంది, మరి దేవుని యొక్క మందిరములో ఉండి ఏడుస్తూ ఉంది, దేవుని వైపుకు చూసి వేడ్చి ఏడ్చి ఏడ్చి బహుగా ఏడుస్తూ ఉంది. కానీ ఆ దేవుడు ఆ మొర్రని ఆమెకు మనస్సులో ఉన్నటువంటి అపోహలకి మరి ఏ రకమైనటువంటి మరి ఆ అపోహలకి ఏ రకమైనటువంటి ఆ అపోహలని ముందుకు సాగకుండా ఒక గొప్ప అవకాశం ఇచ్చినట్లుగా కూడా ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆ ఆ దుఃఖానికి ప్రతిఫలమే సమూయేలుని ఒక గిఫ్ట్గా ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా చూస్తూ ఉన్నాము. చూసినట్లయితే ఇక్కడ ఆ సమూయేలు ద్వారాగా మరి ఎంత సంరక్షణ, ఎంత రక్షణ కలిగింది అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ సమూయేలు ద్వారాగా ఇజ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలన్నీ కూడా తోల విడనాడి విడనాడి దేవుని వైపుకు చూసి నిజమైనటువంటి రక్షకుడైనటువంటి దేవుని వైపుకు చూడటానికి ఇజ్రాయేలు ప్రజలకు గొప్ప అవకాశం వచ్చినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా మనం చూసినట్లయితే ఇక్కడ 12వ వచనం చదువుకుని మనం ముందుకు సాగుదాం. 12వ వచనం చదువుకుని మనం ముందుకు సాగుదాం. ఎలా అనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను, ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక యుండెను గనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకుని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు?
కదులుచుండి ఆమె స్వరం ఉండెను. ఏలీ ఆమె మత్తురాలై ఎంతవరకు నీవు నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్న, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా అన్న, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలవదననై ఉన్నాను, నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కొమ్మరించుకొనిసున్నాను. చూడండి, ఇక్కడ యెహోవా సన్నిధిని కొమ్మరించుకొనిసున్నాను. ఎందుకంటే నిజమైనటువంటి భక్తులైనటువంటి వాళ్ళు చేసేటువంటిది నిజమైనటువంటి మరి ఆత్మను కుమ్మరించుకునేటువంటి పనిలో ఉంటారని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. అలాగే సేవకులు ఎంతోమంది దేవుని సన్నిధిలో ఆత్మను కుమ్మరించి ప్రవశించేటువంటి సేవకులు ఈ లోకంలో ఉన్నారు. అందుకనే యేసు ప్రభు యొక్క సువార్త ఈ విశ్వవ్యాప్తమై ప్రతి స్థలములోనూ కూడా యేసు ప్రభు యొక్క సువార్త మరి ఈరోజు ప్రకటింపబడతా ఉందంటే అది ఆత్మ కుమ్మరింపు ద్వారాగా జరుగుతుందని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. అదే ప్రకారంగా చూసినట్లయితే ఇక్కడ అపోస్తుల కార్యములోను 2వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట మనకి కనపడతా ఉంది. అది చూసుకుని మనం ముందుకు సాగుదాం. అపోస్తుల కార్యములోను అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
పరిశుద్ధాత్మతో నిండిన వారు ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగారు.
చూడండి, ఎందుకంటే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, అపోస్తుల కార్యంలో మనం చూస్తా ఉన్నాం, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడినట్లుగా తెలియబడతా ఉంది. చూడండి, అన్య భాషలు అంటే మనకు తెలుసు, ఎందుకంటే మనది కాని భాష ప్రతిది కూడా అన్య భాష. ఆ రోజులలో ఎన్నో భాషలు అక్కడ ఉంటా ఉండే, ఎంతోమంది జనాంగం ఉంటా ఉండేవారు.
మరి ఎన్నో భాషలు మాట్లాడుకునేటువంటి జనాలు కూడా కనబడతా ఉండేవారు. ఎందుకంటే ఇక్కడ మాట్లాడేటువంటి అన్య భాషలు మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరు అని మనం చూసినట్లయితే వాళ్ళందరూ కూడా పామరులైనటువంటి ఇజ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళ భాష తప్పించి ఏది రాదు. కానీ ఆత్మశక్తి ఎప్పుడైతే వాళ్ళలోకి వచ్చిందో వాళ్ళు అన్య భాషలు మాట్లాడుతూ మొదలుపెట్టి అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి మరి ప్రాంతంలో ఉన్నటువంటి భాషలు మాట్లాడేటువంటి ప్రతి భాష మాట్లాడేటువంటి శక్తి దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎందుకంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే మనలోకి వచ్చిందో, దేవుని ఆత్మ ద్వారాగా మనం దేవుని దగ్గర మనం మరి ఆత్మను కుమ్మరించేటువంటి శక్తి మనకు వచ్చిందో, దేవుడిచ్చేటువంటి అద్భుతమైనటువంటి క్రియ కూడా చాలా విచిత్రంగా ఉంటుందని ఇక్కడ బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. బైబిల్ గ్రంథము ద్వారాగా చూసినట్లయితే సమూయేలు గ్రంథములో 1వ అధ్యాయం 17వ వచనంలో కనపడతా ఉంది చూడండి. అంతటా ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనుందుగాక అని అనెను.
ఏలీ, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనొందుదును గాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖముగా ఉండుట మానెను.
తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖముఖముగా నుండుట మానెను.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలో తమ ఇంటికి వచ్చిరి.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలో తన ఇంటికి వెళ్ళిరి. తన ఇంటికి వచ్చిరి.
అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను.
అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడాను.
యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను కనుక అన్న గర్భము ధరించి దినములు నిండిన కుమారుని కని నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగి తీసుకుని అడిగితిననుకొని వానికి
యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. కనుక అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని యెహోవాకు మొక్కుకొనిన వీనిని అడిగితేననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టిన. ఇక్కడ ఈ 17వ వచనం కాటి నుంచి చూసినట్లయితే, అంతటా ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు ప్రజలతో నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవుడితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా. చూడండి, ఎందుకంటే విశ్వాసముతోటి అడిగింది, విశ్వాసముతో ఒక సేవకుడు ఒక మాట చెప్పాడు. ఎందుకంటే నీవు మాట్లాడినటువంటి మాట అంతా కూడా ఇజ్రాయేలు దేవుడు నీకు మంచి రక్షణ కలిగించేటువంటి అవకాశం ఇస్తాడనేటువంటి ఆలోచన ఎప్పుడైతే చెప్పాడో మనస్సులో ఉన్నటువంటి బాధ అంతా కూడా దిగిపోయినట్లుగా మరి ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. చూడండి, ఎప్పుడైతే మనస్సుని బాధ పెట్టుకున్నటువంటి వ్యక్తులు రోగగ్రస్తులుగా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు అనుకున్నటువంటి కార్యాలు ఏమి నెరవేరేటువంటి స్థితిలో కూడా ఉండవు. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి పని ఏది కూడా మరి సరైనటువంటి మార్గంలో ఉండదు. ఎందుకంటే మనోవేదన కలిగినటువంటి వాళ్ళ జీవితం ఎలాగుంటుందో మనకి అర్థమవుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తే. కానీ ఎప్పుడైతే ఇక్కడ అంతా ఆ యాజకుడు నువ్వు ఎప్పుడైతే ఎళ్ళుము, ఇజ్రాయేల్ దేవుడు నీ యొక్క మనవి అంగీకరించి నీకు ఇచ్చేటువంటి గొప్ప ఘనత ఇస్తాడు అని చెప్పి ఎప్పుడైతే మరి చెప్పాడో ఆమె కూడా అంటా ఉంది, ఎందుకంటే నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనుందును గాక అని. ఎందుకంటే ఇక్కడ మరి ఏలీని అంటా ఉంది, ఎందుకంటే నీ సేవకురాలైన నేను నీ దృష్టికి నేను మరి కృప నొందుతాను అని చెప్పి ఒక తీర్మానం చేస్తుంది. అక్కడతోటి ఆ భారమంతా దింపేసుకుంది. ఆ భారమంతా దింపేసుకున్నటువంటి వ్యక్తి దేవుని మీద ఆధారపడింది. యాజకుడికి మన మనసులో ఉన్న మాట విన్నవించుకుంది, దేవుని మీద ఆధారపడింది. దేవుని మీద ఆధారపడగలిగినటువంటి స్థితిలో మనం ఉన్నామంటే నిజంగా కూడా దేవుడు మనకు గొప్ప రక్షణ కలగజేసి మన జీవితాన్ని ఎంతో అద్భుతంగా ముందుకు సాగించుతాడని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా మనకు తెలియబడతా ఉంది. ఈరోజు మనం ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే అన్నాలో ఉన్నటువంటి మనోవేదన ఎప్పుడైతే తొలగిపోయిందో తనలో ఉన్నటువంటి గర్భదోషం కూడా తొలగిపోయినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. తనకి చక్కటి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం ఇచ్చిన ద్వారాగా, దేవుడు ఇచ్చినటువంటి అవకాశం ద్వారాగా ఇక్కడ మరి ఆ దేవునికి ఆ ఇచ్చిన అవకాశం ద్వారాగా పుట్టినటువంటి బిడ్డని అర్పించడానికి కూడా వెనుతిరిగి చూడనటువంటి తల్లిని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. 21వ వచనం మనం చదువుకుని మనం ముందుకు సాగుదాం.
ఎల్కానాయు
ఎల్కానాయు అతని ఇంట వారందరూ యెహోవాకు ఏటేటా బలి
వారందరూ యెహోవాకు ఏటేటా అర్పించు బలిని అర్పించుటకును మొక్కుబడిని చెల్లించుటకు పోయిరి.
అర్పించుటకును మొక్కుబడి చెల్లించుటకును పోయిరి.
అయితే అన్న బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాని తీసుకుని వస్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక.
అయితే అన్న బిడ్డ పాలు విడుసు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాని తీసుకొని వచ్చినని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక ఉండెను. చూడండి, ఇక్కడ ఒక తీర్మానం అనేటువంటిది చాలా బాగా మనకు కనపడతా ఉంటుంది. ఎందుకంటే దేవునికి ఇస్తానన్నటువంటి బిడ్డని ఆ దేవుని సన్నిధికి తీసుకొచ్చిన తరువాత మళ్ళీ వెనుతిరిగి రావటానికి లేదు. అదే మంచి గొప్ప తీర్మానం. మనమైనా అలాంటి తీర్మానం చేసుకునేటువంటి స్థితిలో మనం ఉన్నాము అంటే, ఎందుకంటే ఆ తీర్మానం చేసుకున్నటువంటి స్థితి ద్వారాగా మనకి దేవుడు గొప్ప రక్షణ కలగజేస్తాడు. అలాగే హన్నా చేసినటువంటి తీర్మానం ఎంతో గొప్పది. ఎందుకంటే నేను ఆ బిడ్డని ఆ ఆలయానికి తీసుకొచ్చిన తరువాత మళ్ళీ ఎను తిరిగి నేను మాత్రం తీసుకురాను, ఎందుకంటే ఆ బిడ్డ అక్కడ ఇడిచిపెట్టి నేను రావాల్సిందే, మళ్ళీ నా గృహానికి తీసుకు మాత్రం రానని చెప్పి ఒక తీర్మానం చేసుకుని పెనిమిటితో చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మనమైతే కొన్ని కొన్ని తీర్మానాలలో వెనకబడిపోతూ ఉన్నాం. ఎందుకంటే మనం తీర్మానం చేసుకుంటున్నాం. ఎందుకంటే సేవ చేస్తానని చెప్పి తీర్మానం చేసుకుని సేవలోకి వస్తూ ఉన్నాం. కానీ సేవ చేస్తానని చెప్పి తీర్మానం చేసుకున్నటువంటి సేవలోకి వచ్చిన తరువాత మరి ఆ తీర్మానానికి అనుగుణంగా నడవకోకుండా మనం ఈ లోక ఆచార ధర్మాలలో నిమగ్నమైపోయి ఈ లోక మర్యాదల చొప్పున కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా పడతా ఉన్నాం. అదే బైబిల్ గ్రంథం చాలా చక్కగా తెలియజేస్తూ ఉంది. అలాగే కీర్తనల గ్రంథంలో 73వ కీర్తన తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే 73వ కీర్తనలో ఆసాపు అనేటువంటి వ్యక్తి తెలియజేస్తున్నాడు, ఈ లోకాన్ని చూసి నేను జారిపోవటానికి సిద్ధమయ్యాను, నా అడుగులు జార సిద్ధమైన, నేను ఈ లోకాన్ని చూసి చెడిపోవటానికి సిద్ధంగా ఉన్నాను, కానీ కొంచెమే తప్పింది అని చెప్పి మరి ఆసాపు తెలియజేసినటువంటి కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, మన తీర్మానం చేసుకున్నామంటే తీర్మానం గొప్ప తీర్మానం అయి ఉండాలి. ఆ తీర్మానం ఎనుతిరిగి చూడనటువంటి తీర్మానం అయి ఉండాలి. ఆ తీర్మానం ద్వారాగా దేవునికి మనకు మధ్యన ఉన్నటువంటి గొప్ప సంబంధ బాంధవ్యాలు ఏర్పడి ఆ దేవుని ఆ సంబంధాల తోటి మనం ముందుకు సాగేటువంటి తీర్మానం అయి ఉండాలి. హన్నా చేసినటువంటి తీర్మానం అదే. ఎందుకంటే నేను వెనుదిరిగి మాత్రం మరి ఆ యొక్క బిడ్డను వెనక్కి తిరిగి తీసుకురాను, ఆ బిడ్డను ఆ స్థలములో వదిలేసి మాత్రమే రావాల్సిందే తప్ప వాడు పాలు మానే వరకు మాత్రం నేను ఆలయానికి కూడా రానని చెప్పి తీర్మానం చేసుకుందో. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఆ తీర్మానం ద్వారాగా ఏం జరిగిందో ఏంటనే దాని గురించి మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనం చూసుకుని కార్యక్రమం మరి మనం ముగించుకుందాం. ఇక్కడ 24వ వచనం కాడి నుంచి చూసినట్లయితే 24వ వచనంలో ఈ రకంగా ఉంది. పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకను చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తూమిడి పిండిని, ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను.
అతడు మూడు కోడెలను, తుమ్మిడి పిండిని, ద్రాక్షారసము తిత్తిని తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు కోడెను వధించి పిల్లవారిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె నా ఏలిన
వారు కోడెను వధించి పిల్లవానిని ఏలీ వద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా,
వాని ప్రాణముతోడు
నా వేలిన వాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను యెహోవాకు
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను.
తాను వాడు ప్రతిష్ఠుడని చెప్పెను.
చూడండి, అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మురక్కినని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా తెలియబడతా ఉంది. ఎందుకంటే నేను తీసుకొచ్చి అనుకున్న మాట ప్రకారంగా మరి ఆ బిడ్డని మరి ఆ యెహోవాకు అర్పించటానికి తీసుకొచ్చాను అని చెప్పి ఏలీకి చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ అక్కడ ఏలీ పరిస్థితిని మనం ఎదర చూసినట్లయితే అతని పరిస్థితిని కూడా మనం చూద్దాం.
మరి ఏలీ ఆ బిడ్డకి ఏ రకమైనటువంటి రక్షణ కలిగించుతాడో, ఆ బిడ్డ ఈ సమాజానికి ఏ రకమైనటువంటి తీర్పునిస్తాడో మరి ముందు ముందు మనకి ఈ గ్రంథంలో మనకి కనబడతా ఉంది. చూడండి, ఏలీకి అప్పచెప్పినటువంటి విధానాన్ని చూసినట్లయితే ఎంతో అద్భుతమైనటువంటిది. ఎందుకంటే తూచ తప్పకోకుండా నిబంధన పాటించి చేసినట్టుగా బైబిల్ గ్రంథము ద్వారా తెలియబడతా ఉంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ఆశ్చర్యకరుడ, పరమ తండ్రి, ఇప్పటి వరకు కొన్ని మాటలు మాట్లాడి సమూయేలు చరిత్రను మేము కొంత చూసుకున్నాం తండ్రి. అదే సమూయేలు ద్వారాగా కలిగినటువంటి ఇజ్రాయేలు ప్రజలకు రక్షణను కూడా మేము చూసుకుంటానికి ముందుకు నడుస్తూ ఉన్నాం. అదే ప్రకారంగా ఇప్పటి వరకు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు ఒకసారి పరీక్ష చేసి దీనుడైనటువంటి నన్ను నా యొక్క మాటలను ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములు అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.